Mee Kathala Samayamకు స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు నుండి మనం C.Umadevi గారు రాసిన శిలా పుష్పాలు అనే నవల విందాం. బాలభానుడు బంగారు వన్నెలేనుతూ ప్రసరిస్తున్న వెలుగులు పచ్చని ఆ భవంతికి మరింత పసిమితనం, ఇంకెంతో శోభను సమకూరుస్తున్నాయి. కాలగమనంలో కలిసిపోయిన వైభవాలకు స్మృతి చిహ్నంగా మిగిలిన ఆ భవన ప్రభావం నేటికీ చెక్కు చెదరక ఆ గృహస్థు శ్రద్ధాశక్తులకు దర్పణం పడుతుంది. ఒకప్పుడు ఆ భవనం అందరికీ కేంద్రం. ధర్మం, న్యాయం ఆ భవన కచేరీలలో పరిరక్షించబడేది. ఒకనాటి ఆ భవన యజమానులు ధర్మరక్షకులు, ఆశ్రిత జనులకు కల్పతరువులు, దాన ధర్మాలకు ఆలవాలమై ఆ గ్రామ ప్రజలందరికీ ఆలయంగా ఆ భవనం బాసిల్లేడుదని ప్రతీతి. తరాలు మారాయి. ఆధునికీకరణ, పాశ్చాత్యీకరణ కవల పిల్లలై భారతీయ సంస్కృతిలో ప్రవేశించి ఆంగ్ల విద్యపై మోజు పుట్టిస్తున్న తరుణంలో ఆ భవనవాసుల వంశాంకురంగా జన్మించాడు మన ప్రస్తుత కథానాయకుడైన రవిచంద్ర. ఆ రవిచంద్ర చలువ వల్లనే చలువరాతి భవనం వన్నెలు తరగక చూపరులను ఆకర్షిస్తుంది. స్వాతంత్రానంతరం రాజ్యాంగం విధించిన నిషేధాలు ఏవైనా రావ్ బహదూర్ బిరుదాంకితుడైన రవిచంద్రకు ఆ బిరుదులోని నిషా మాత్రం వదల్లేదు. అలాగే రాజనిలయం అని పిలువబడే ఆ భవనం పేరు కూడా ఎవరూ చెరపలేనిదిగా పాలరాతి లతల నడుమ అందంగా బంగారు అక్షరాలలో ఒదిగి ఆ భవనం ముంగిట నీరెండ సోకినప్పుడల్లా తళతళ మెరుస్తుంది. రాజ టీవీతో సార్థకత పొందిన భవనం రాజనిలయం. ఆ భవన వైశాల్యం చూపులతో కొలవలేనిది. 30కి పైగా విశాలమైన గదులుండొచ్చని ఆ భవనంతో పరిచయం ఉన్నవారి అంచనా. అంతేగాక భవనానికి వెనుక ప్రహరీ గోడను ఆనుకొని కట్టిన గదులలో కుర్రాడైన చాకులాంటి డ్రైవర్, తలపండిన వంటవాడు, తోటే ప్రాణమనుకునే తోటమాలి, అతని కొడుకు రాము, వీరంతా ఎల్లవేళలా జాగ్రత్తగా మెలుగుతూ పిలిస్తే పలికేంత దూరంలో హాజరుగా ఉంటారు. తోటమాలి మాత్రం తోట పిలుపుకే అంకితమైపోయినాడు. నమ్మకం ఎర్ర రక్త కణాలుగా, విశ్వాసం తెల్ల రక్త కణాలుగా వీరంతా ఆ భవనంలో పనికి చేరినప్పటి నుండి యజమాని కనుసన్నలలో మెలుగుతుంటారు. భవనం ముందు వైపు ఆరోగ్యంగా పెరిగిన రకరకాల పూల చెట్లు గుర్తు పెట్టుకోలేనన్ని రంగులతో చిరుగాలులకు తలలూగిస్తూ ఆహుతులకు స్వాగతం పలుకుతుంటాయి. గులాబీల గుబాళింపు, మల్లెల సౌరభం కలగలిసిన సుగంధం వ్యాపించి పిల్ల తమ్మెరలే దూతలుగా పూల ఉనికిని తెలుపుతున్నాయి. భవనానికి అటు ఇటు ఏపుగా పెరిగిన కొబ్బరి చెట్లు బారలు చాచి కొబ్బరి ఆకులతో వింజామరలను వీస్తున్నాయి. ఇక ఆ భవన వసారాలలోని ఉయ్యాల బల్ల పాతకాలందైనా ఇనుప గొలుసులు సైతం చెక్కు చెదరకుండా, పీట బీటలు కూడా పొడచూపక ఆ ఊయల బల్లపై పూర్వీకులు తీసుకున్న నిర్ణయాల్లా దృఢంగా ఉంది.
భవనం పెరడు దాటితే మామిడి తోపు, మరికాస్త ముందుకు సాగితే నిమ్మ నారింజ తోటలు. ప్రకృతి మాత ప్రసాదించిన వరం ఫలపుష్పాలు. భూగర్భంలో నిక్షిప్తమైన వనరులను వెలికితీసి మానవ శ్రేయస్సుకై ఉపయోగిస్తారు. అలాగే ప్రకృతి ప్రసాదించిన ఫలవృక్షాలను పెంపొందించి మానవుడు తన జీవనానికి మార్గం ఏర్పరచుకుంటాడు. తనకు నీరు పోసిన వారికి పన్నీరు ప్రసాదించే వృక్షాల చల్లని నీడలో తమ జీవనాభివృద్ధి చేసుకోవాలనుకునే తాపత్రయంతో తోటలకు తోబుట్టులా కట్టబడిన భవంతే ఆ రాజనిలయం. అరుణకాంతులు మెల్లగా ప్రజ్వరిల్లుతున్నాయి. రవిచంద్ర గాఢ నిద్రలో ఉన్నాడు. నిద్రలో సైతం మంచంపై ఒదిగినట్టు కాక ఠీవీగా దర్పంగా గుండెలపై చేయి వేసుకొని పడుకోవడం అతనికొక్కడికే చేతనవునేమో. జమీందారీలు పోయినా ఆ భవనానికి తోటలకు వారసుడైన పాత తరపు చివరి ప్రతినిధిగా భేషజం చూపిస్తూ జమీందారు అని పిలిపించుకోవాలనే ఆరాటం అంతర్గతంగా ఉన్న వ్యక్తి రవిచంద్ర. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన రవిచంద్రను తల్లి విశాలిని ఏ లోటు లేకుండా పెంచింది. భర్త చివరి కోరిక మేరకు రవిచంద్రను చదువుకై విదేశాలకు పంపింది. పుట్టినింటిపై ఏమాత్రం ఆధారపడక తోటలను, భవనాన్ని, పైపెచ్చు తన వంశాంకురాన్ని పదిలంగా కాపాడి తన పరువును కాపాడుకుంది. ఒకనాటి దర్పం, ఠీవి ఏమాత్రం సడలని ఆ వంశం పనసపండు దళసరి కవచం క్రింద తేనె తొనల మధురిమల అలాగే చెక్కు చెదరకుండా ఉంది. భూఫల సాయంతో అమెరికా వెళ్లిన రవిచంద్రను అక్కడి వ్యవసాయ పద్ధతులు విశేషంగా ఆకర్షించాయి. చెమటోడ్చి పనిచేసే భారతదేశంలోని రైతులు కళ్ల ముందు కదిలారు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, డెన్మార్క్ పర్యటనలు పెంపుడు జంతువుల పట్ల అతనికి మరింత అవగాహన కలిగించాయి. అందుకే నవ్యతకు నాంది పలికి ఆధునిక వ్యవసాయ పద్ధతులతో తన వంతుగా భారతదేశ అభివృద్ధికి పాటుపడాలని కలలు కన్నాడు. డాక్టరేట్ సంపాదించాడు. అనంతరం తనను వెతుక్కుంటూ వచ్చిన సిరులు రాల్చే ఉద్యోగాలకు తిలోదకాలిచ్చి భారతదేశం చేరుకున్నాడు. పండ్ల తోటలలో ఆదాయం విపరీతం. 10 మందికి ఉద్యోగాలు ఇవ్వగల సత్తా ఉన్న రవిచంద్రను ఉద్యోగ శృంఖలాలు అమెరికాలోనే కాదు భారతదేశంలోనూ బంధించలేకపోయాయి. రవిచంద్రకు మేనమామ కూతురు రంజనితో జరిగిన వివాహం ఆ ఊరందరికీ పండుగే. మేనరికాలు వాటి వల్ల నష్టాలు తెలిసిన రవిచంద్ర మొదట ఈ పెళ్లికి అభ్యంతరం తెలిపినా తనింతటి వాణ్ణి చేసిన తల్లి కోరికకు చివరకు తలవంచక తప్పలేదు. రాజీ పడటం రవిచంద్ర జీవితంలో ఇదే మొదలు. నా భూతో నా భవిష్యత్ అన్న రీతిలో జరిగిన పెళ్లికి దీపపు కాంతులు దిక్కులన్నీ వ్యాపించాయి. విందు భోజనంబు అని భోజన ప్రియులు అక్షయ పాత్రలను జ్ఞప్తికి తెచ్చుకున్నారు. వివాహం జరిగిన వెంటనే రవిచంద్ర సతీ సమేతంగా తండ్రి తైలవర్ణ చిత్రం ముందు నిలబడి భార్యతో చెప్పిన మొదటి మాట, వంశ ప్రతిష్టకు ఎప్పుడూ ఎవరూ భంగం కలిగించకూడదు అని. అంటే నీవు కూడా సుమా అని అతని ఉద్దేశం.
అధునాతన పోకడలతో పాశ్చాత్య సంస్కృతిని పూర్తిగా జీర్ణించుకున్న భర్తకు ఈ వంశప్రతిష్టల గురించి ఎంత శ్రద్ధో. రవిచంద్ర అర్ధాంగి రంజని మనసులో చిరునవ్వుల జల్లులు కురిశాయి. ఆ ఇంటి కోడలుగా వంశప్రతిష్టను దిగజార్చే విధంగా తన నడవడి ఎన్నటికీ ఉండబోదని ఏకాంతంలో మనవి చేసుకుంది. అప్పటికి గాని సమాధాన పడలేదు రవిచంద్ర. ఆ తృప్తి అతనికి నిద్రను వరంగా ప్రసాదించింది. అయితే కలతలెరుగని నిద్రలో సైతం గుండెనేదో పిండేసినట్లు అప్పుడప్పుడు ముఖం వివర్ణమవుతుంది. తనతోనే వంశం అంతమవుతుందన్న దిగులు కావచ్చు. పైగా మనవడి ఆటపాటలు చూసి తరించాలనే తల్లి కోరిక నెరవేరలేదన్న బెంగ కావచ్చు. అయితే ఆస్తి అంతస్తులన్నీ ఇచ్చి సంతానాన్నివ్వని భగవంతునికి పూజలకు నైవేద్యాలకు రంజని ఏమాత్రం అల్పం చేయక రోజు ఉదయమే భగవంతుడికి తన నివేదనలు అర్పించేది. కానీ ఆమె వేదన తీరేది కాదు. ఎందరు నౌకర్లున్నా భార్య అందించే బ్లాక్ కాఫీ తాగాకే రవిచంద్ర దినచర్య ప్రారంభమవుతుంది. ఏమండి? రంజని నెమ్మదిగా పిలిచింది రవిచంద్రను ఇక లేవమన్నట్లుగా. ఊహు, అంత మెత్తని పిలుపు చెవులకు సోకలేదేమో. మరి కాస్త గొంతు పెంచి పిలిచింది. గొంతులో మారిన పిలుపు, ఏమండోయ్ జమీందార్ గారు? ఓ, నువ్వు అప్పుడే లేచావా? ఆశ్చర్యాన్ని అభినయిస్తూ కనుబొమ్మలెగరేసి చిరుదరహాసం ఒలికించాడు రవిచంద్ర. మరి లేవకపోతే ఎలా? ఆ దేవుడికి కొబ్బరి తీర్థంతో మేలుకొలుపు పాడి, ఈ దేవుడికి ఈ చేదు కాఫీతో. ఆగు, చేదు కాఫీట, ఇంకా నయం, విషం కాఫీ అన్నావు కాదు. ఇది విదేశాల్లో తాగే బ్లాక్ కాఫీ. కాఫీ చప్పరిస్తూ భార్య మాటలు కడ్డుపడ్డాడు రవిచంద్ర. ఏం విదేశీయులో, వారిని దొరలని, వారిదే దొరతనమని వాళ్ళని చూసి లేనిపోని అలవాట్లు నేర్చుకున్నారు. ఎవరిని ఉద్ధరిస్తాయి ఈ బ్లాక్ కాఫీలు, డబ్బా తిళ్ళు? ఆరోగ్యానికా ఆడంబరానికా? అనాసక్తంగా అంది రంజని. చూడు రంజని, నువ్వు నా వెంట అమెరికా రమ్మంటే రావు. ఈసారి ఎలాగైనా నిన్ను ఆ సుందర ప్రపంచంలోకి తీసుకెళ్తాను. ఆ అనుభూతులు మాటల్లో చెప్పలేను. నా చదువు, సంస్కారం, నా వ్యక్తిత్వానికి మరింత పదును పెట్టింది అక్కడే ఆ చదువులే. కానీ నీవు చదివిన అమరమో పెద్ద బాల శిక్ష కాదు. తన అభిప్రాయాన్ని నిక్కచ్చిగా చెప్పాడు రవిచంద్ర. భారతదేశంపై తరగనంత అభిమానమే కానీ తన మూర్తిమత్వానికి వన్నెలిడిన ప్రదేశాన్ని ఎలా మరువగలడు? భర్త వైపు నిశితంగా చూసి ఖాళీ కప్పు చేతిలోకి అందుకొని మంచంపై కూర్చుంది రంజని. రవిచంద్ర స్పోర్టివ్గా చూశాడు. తన అభిప్రాయాలను ఎంత కుండబద్దలు కొట్టినట్లు చెప్పగలడో భార్య అభిప్రాయాలను అంతే ఓపిగ్గా వినే రవిచంద్ర, కానీ నీ ఉపన్యాసం అన్నట్లు భార్య వైపు క్రీగంట చూశాడు.
మీ మాటలు ఖండించడానికి, మీకు ఉపన్యాసం ఇవ్వడానికి నాకు తీరిక లేదు. అవతల వచ్చిన వారు కాచుకొని ఉన్నారు. త్వరగా తెమలమని సిగ్నల్ ఇచ్చింది రంజని. ఎవరు? కుతూహలంగా అడిగాడు రవిచంద్ర. మర్చిపోయారా? మీరేగా నిన్న కబురు పెట్టారు. మామిడికాయలు కోత చూసి కొనడానికి వచ్చారు. మనం తర్కం మొదలు పెడితే అది పూర్తయ్యేసరికి సూర్యుడు పశ్చిమాద్రి చేరుకోగలడు. మీరు స్నానం చేసి వస్తే మీకు ఇష్టమైన మీకోసం కాచుకొని ఉన్నాయి. ఎవరు? కుందేళ్లా కుక్కపిల్లలా? అమాయకత్వం నటిస్తూ అడిగాడు రవిచంద్ర. సరి సరి, వాటి పోషణకు పనివాళ్లున్నారు. మీకోసం కాచుకున్నవి మీకిష్టమైన వంటకాలు. మీకిష్టమైన అని మరోమారు ఒత్తి పలికి నవ్వుతూ ఇక మేడ దిగడానికి లేచింది రంజని. అయితే మన కాఫీ తర్కం ఇంతటితో పూర్తి కాకుండా సశేషం పలికావంటే తీరిక ఉన్నప్పుడు మాపై మీ వాగ్బాణాలు ప్రయోగిస్తారనేగా? రవిచంద్ర వెళ్తున్న భార్య వైపు తదేకంగా చూస్తూ అన్నాడు. అనే మరి అని నవ్వుకుంటూ మెట్లు దిగి వెళ్ళిపోయింది రంజని. డెటాల్ కలిపిన వేడినీటి స్నానం రవిచంద్ర అలుపును దూరం చేసింది. అయినా రవిచంద్రది అలుపెరగని ముఖం. వయసు అంచనా వేయడం కష్టమే. దానికి తోడు నిర్దిష్టమైన ఆహారపు అలవాట్లు. అయితే అందరూ అవే ఆచరించాలనే పట్టుదల వలన ఆ ఇంట్లో వారికి పచ్చి వెలక్కాయ నోటికి అడ్డం పడినట్లుంది. రవిచంద్ర మేడ దిగడం ఆలస్యం. డైనింగ్ టేబుల్ దగ్గరకు నడిచాడు. పాల తరగలాంటి మార్బుల్ పరిచిన డైనింగ్ టేబుల్ మీద గాజు గ్లాసులతో నిండిన నీరు స్ఫటికంలా స్వచ్ఛంగా మెరుస్తుంది. గోవా గాజు పళ్ళేళ్లలో వెండి స్పూన్లు, ఫోర్కుల శబ్దం పాశ్చాత్య సంస్కృతిని అనుక్షణం గుర్తుకు తెస్తుంది. ఫోర్క్తో అందుకున్న బ్రెడ్ను నైఫ్తో కట్ చేసి సలాడ్తో జత కలిపి అతి ప్రీతిగా తింటున్నాడు రవిచంద్ర. ఆ భవనానికి అంతటికే ఉండేది ముగ్గురే, తాను, తల్లి, భార్య. అందరూ కలిసి తినాలని రవిచంద్ర కోరిక. అతన్ని చిన్నబుచ్చలేక విధిగా అతనితో పాటు ఆ రొట్టె ముక్కలు, పచ్చి టొమాటోలు, దోస ముక్కలు, క్యారెట్ చక్రాలు తినడం ఏ ప్రకృతి చికిత్సాలయంలోనూ ఉన్న అభిప్రాయాన్ని కలిగిస్తుంది. రవిచంద్ర తల్లి విశాలిని ఉగ్గబట్టుకొని తింటుంది. రంజనికి ఇలా రోజు తిని జిహ్వ చెడిపోయినట్లుంది. ఆ రోజు ఉదయం తెల్లవారక ముందు నిద్రలేచిందేమో రంజనికి ఏదో పైత్యంగా ఉన్నట్లు అనిపించింది. రొట్టె ముక్కలు, దోశ ముక్కలు సహించడం లేదు. గబగబా లేచి వెళ్ళి వాష్ బేసిన్లో భళ్ళున వాంతి చేసుకుంది రంజని. ఏమిటి రంజని, ఆరోగ్యం బాగాలేదా? కారు పంపితే డాక్టర్ వచ్చేవాడుగా, ఏమైంది? ఆదుర్దాగా అడుగుతున్నాడు రవిచంద్ర.
ఏమని చెప్పేది? సహించని ఆహారం మొహం మొత్తినట్లు ఇన్నేళ్లుగా తినలేననా? పుట్టినింట స్వేచ్ఛగా కోరింది తిని గలగలా తిరిగిన తనకు బంగారు పంజరంలో దొరికే పండ్ల ముక్కలు, కూరగాయల చక్రాలు వెగటు కలిగిస్తున్నాయని ఎలా చెప్పేది? అప్పటికీ ధైర్యం చేసి ఒకరోజు తను అత్తగారు వంటవాడి చేత చేనులో పండిన పచ్చటి పెసలు పెసరట్లు పోయించుకొని శుభ్రంగా తిన్నారు. అంతే, అదేమి కర్మమో ఆ రాత్రి తనకి తలనొప్పి, వాంతులు. రంజని చెప్పిన కారణం రవిచంద్రకు చిరాకనిపించింది. చూసావా, నేను చెప్తే వినలేదు, ఈ నానాగడ్డి తిని పీకల మీదకు తెచ్చుకుంటావు అని డాక్టర్ను పిలిపించి నానా హైరానా పడి ఆ రోజంతా భార్య మంచం దగ్గరే కూర్చున్నాడు రవిచంద్ర. గతం మరోమారు గిర్రున తిరిగి రంజనిని మరోమారు చట్రంలో ఇరికించింది. కోడలు భళ్ళున కక్కితే చాలు వేవిళ్లని సంబరపడేది విశాలిని. ఒకటి రెండు సార్లు ఇలా అయితే డాక్టర్కి చూపించింది. పెద్ద విశేషమేమీ లేదు, పైత్యం చేసినట్లుంది, అసిడిటీ కారణమై ఉండొచ్చు అని డాక్టర్ దగ్గర చెప్పించుకుంది. కాబట్టి ఉస్సురని నిట్టూరుస్తూ కుర్చీ నుంచి లేచింది విశాలిని. అంతవరకు తాగుతున్న యాపిల్ జ్యూస్ మరింక గొంతు దిగడం లేదు విశాలినికి. ఆవిడ బాధంతా ఈ పైత్యాల లక్షణాలన్నీ ఎలాంటి శుభవార్తను అందజేయలేదని. పైన పడగ్గదిలో మంచంపై నీరసంగా కళ్ళు మూసుకొని పడుకుంది రంజని. భార్యను అనుసరించాడు రవిచంద్ర. రంజని ఆర్ద్రంగా పిలిచాడు రవిచంద్ర. ఓ అంటూ కళ్ళు తెరవకుండానే చిన్నగా బదులు పలికింది రంజని. రంజని నుదుట పట్టిన చిరుచెమటలు చిన్నగా అద్ది, మరి నే వెళ్ళనా ఉండనా ఆప్యాయంగా అడిగాడు రవిచంద్ర. కళ్ళు తెరిచి నవ్వుతూ చూసింది రంజని రవిచంద్ర కళ్ళల్లోకి. ఆ కళ్ళల్లో తన పట్ల ఉన్న ఆప్యాయతకు కరిగిపోయింది రంజని. అవతల వచ్చిన వాళ్లను వెనక్కు పంపడం ఎందుకు, తోపు చూపించి రండి, నాకేం బాగానే ఉన్నాను. సరే అలా అయితే వెళ్తా గాని నాకు ఆలస్యం కావచ్చు, నువ్వు భోంచేసేయ్, నా కోసం చూడకు, ఆహార నియమాలు మరవకు రంజనిని హెచ్చరించి వెళ్ళిపోయాడు రవిచంద్ర. భోంచేసేయి, నా కోసం చూడకు అన్నప్పుడు హమ్మయ్య అని ఊపిరి తీసుకున్న మనసుకు ఆహార నియమాలు మరువకు అన్న హెచ్చరికతో ఊపిరి బిగబట్టినట్లయింది. క్రమశిక్షణ నేర్పేవారు శిక్షణ మోతాదు కాస్త అటు ఇటు చేసిన శిక్షితుల పరిస్థితి కంటకమే. పలకరింపుల అనంతరం రవిచంద్రని అనుసరించారు ఆ ఊరి మామిడి పండ్లు మండి వ్యాపారస్తుడు చలమయ్య, పక్క పాలెంలోని మోతుబరి రైతు వెంకటేశు. నడుస్తున్న వాడల్లా ఒక్కసారిగా ఆగి అప్రయత్నంగా వెనుతిరిగి చూశాడు రవిచంద్ర. నడకలో నింగిని చూస్తున్నట్లు తలలు పైకి బారచాపినట్లు నడుస్తున్న చలమయ్య, వెంకటేశు గోళీలు వెతుకుతున్నట్లు గబుక్కున నేల మీదకు చూపులు పరిచారు. పర్వాలేదు, రవిచంద్ర పరపతికి అతనిపై గౌరవాభిమానాలకు మరో 10 కాలాల పాటు ఏమాత్రం ఢోకా లేదు.
రవిచంద్ర పెదవులపై చిరునవ్వు మెరిసి మాయమైంది. మీరిక్కడే ఆగండి చలమయ్య గారు, తోపు సమీపిస్తుండగా అన్నాడు రవిచంద్ర. అదేమిటి బాబు, పొద్దుట 6 గంటల నుండి కాచు కూర్చున్నాను మీకోసం. చలమయ్య భయము బాధ కలబోసి అడిగాడు. చచ, నేను నీకు తోపు ముందు చూపకూడదన్న ఉద్దేశం కాదు చలమయ్య. మీరిద్దరూ పోటీ పడి పాట పాడటానికి నేను కాపు మీద వేలం వేయడం లేదు కదా. మీరిద్దరూ ఎవరికి వారు మామిడి పండ్ల కాపు చూచి మీకు గిట్టుబాటు అయ్యే ధర చెప్పండి. మాకు గిట్టుబాటు అయ్యే ధరకు మేమిస్తాం. పక్క ఊరి రైతు కదా, కొత్తగా వ్యాపారంలో దిగాడు. మనం అవును కాదన్నది తొందరగా చెప్తే రాత్రికే ఇల్లు చేరుకోగలడు. ఆ మాత్రం దానికి మన చుట్టూ ఒక రోజంతా తిప్పుకోవడం దేనికని, అంతేకాని. ఆగండి బాబు, నేనంత దూరం యోచన చేయలేదండి. బుద్ధి సంకుచితమైపోనాది బాబు, క్షమించండి అంటూ తన చెంపలు తానే వాయించుకోబోయిన చలమయ్య చేతులను ఆప్యాయంగా పట్టుకొని వదిలి ముందుకు నడిచాడు రవిచంద్ర. దగ్గరే ఉన్న పెద్ద బండరాయిపై కూర్చుండిపోయాడు చలమయ్య. దట్టమైన మామిడి తోపు వంక లొట్టలేస్తూ చూస్తున్నాడు. ఎవరికి ప్రాప్తమో అనుకున్నాడు. ఈ కాపుతో అమ్మాయి పెళ్లి, భార్య కోరిన చంద్రహారం, అబ్బాయి చదువుకయ్యే డొనేషను, తనలో తానే లెక్కలు బేరీజు వేసుకుంటున్నాడు చలమయ్య. మిమ్మల్ని రమ్మంటున్నారు చలమయ్య గారు. తోటమాలి పిలుపుతో హడావుడిగా చెప్పుల్లో కాళ్లు దూర్చి కండువా సర్దుకుంటూ గబగబా అడుగులేశాడు చలమయ్య. బహుశా తనదేనేమో ఛాన్స్ అనుకుంటూ. అధిక సంతాన భారంతో కుంగిపోయిన తల్లిలా మామిడి పిందెల బరువుకి చెట్టు కొమ్మలు వంగి నేలను నమస్కరిస్తున్నాయి. కానీ పుడమి తల్లి కొమ్మలకు చేతులందించలేదు. కానీ రాలిన కసుగాయలను ఊరడిస్తుంది. కాపు చూసిన చలమయ్య కళ్ళు పత్తికాయలంతయ్యాయి. కాయల స్థానంలో కాసులు వేలాడుతున్నట్లు కనపడి ఉబ్బి తబ్బిబ్బవుతున్నాడు. తోటంతా కలియదిరిగి వచ్చిన చలమయ్యను పరకాయించి చూస్తూ, చూసావా తోటంతా? ఇప్పుడు చెప్పు, నీవిచ్చే ధరేమిటో? రవిచంద్ర నీదే ఆలస్యం అన్నట్టుగా అడిగాడు. ఎక్కువ చెప్తే ఎలా అన్న దిగులు, తక్కువ చెప్తే పక్క ఊరి రైతుకిస్తారన్న బెంగ. తర్జన భర్జన చేసుకుని ఎలాగైతేనే ధర పలికాడు చలమయ్య. 40,000 ఇస్తాను బాబు. ఫకాలను నవ్వాడు రవిచంద్ర. నీకు న్యాయం కన్నా వ్యాపారం ముఖ్యం. వెంకటేష్ చెప్పిన దానికన్నా నీవిచ్చే రేటు 10,000 తక్కువ. ఇప్పుడేం చేయమంటావు? రవిచంద్ర విసుక్కుంటున్నట్లుగా చలమయ్యనే అడిగాడు. అయ్యో అయ్యో, ఊరివాణ్ణి, నేనంతే ఇచ్చుకుంటాను. రవిచంద్ర చేతులు పట్టుకున్నాడు చలమయ్య. ఇలా బేరాల వ్యాపారం నా దగ్గర ఇంకెప్పుడు చేయకు. నేనే సంగతి కబురు పెడతాను. అంతవరకు నా చుట్టూ తిరక్కు, రాయబారాలు అంపకు. నిరుడు నిమ్మ పండ్లు తోట మీదనే అమ్మకానికి పెట్టినప్పుడు తన నిర్ణయం తెలుసుకోవాలని పదే పదే కొడుకును పంపి తన నిరకాటంలో పెట్టిన సంగతి ఇంకా మర్చిపోలేదు రవిచంద్ర.
అలాగే బాబు, మీ చల్లని మాట కోసం ఎదురు చూస్తుంటాను. వంగి నమస్కరించి సెలవు తీసుకున్నాడు చలమయ్య. వచ్చిన దూరం ఎలాగూ సగం తరిగింది. కాసేపు ఓపిక చేసుకుంటే నిమ్మపాదులకు ఎరువు పెట్టించి నీళ్లు పారించవచ్చు అనుకుని తోటమాలి సహాయంతో ఆ పనిలో నిమగ్నమయ్యాడు రవిచంద్ర. దేవలోకంలో దేవతలు బంతులాటతో చేజార్చిన పసిమి బంతుల్లా నిమ్మపండ్లు అడపాదడపా రాలి దొర్లుతున్నాయి. చెట్లపైకి చూశాడు రవిచంద్ర. నిమ్మగుత్తులు కనువిందుగా ఉన్నాయి. నిమ్మపండు రంగుతో ఉన్నాడు బిడ్డ అంటారు, అందుకేనేమో దబ్బపండు వంటి బిడ్డను కనండి అని ఆశీర్వదిస్తారు. మనస్సులో ఎక్కడో కలుక్కుమన్నట్లయి అక్కడే ఉన్న సిమెంటు బెంచిపై కూర్చుండిపోయాడు రవిచంద్ర. బాబుగారు, నెమ్మదిగా తలెత్తాడు రవిచంద్ర. ఇదిగోనండి నిమ్మరసం, అమ్మగారు పంపించారు. డ్రైవరు కారు కూడా తెచ్చాడండి. తోటమాల అందించిన చక్కెర లేని నిమ్మరసం తాగాక కుదుట పడ్డాడు రవిచంద్ర. బాబుగారు, ఎండ ఎక్కువ అవుతుంది, మిగతా చెట్లకు సాయంత్రం పెట్టేస్తాను ఎరువు నీరును. తోటమాలి రవిచంద్ర అంగీకారం కోసం ఎదురు చూస్తున్నాడు. సరే అలాగే కాని, నాకంటే నీ ఉద్దండుడివి చెట్ల వైద్యంలో. నవ్వుతూ తోటమాలికి ఖాళీ గ్లాస్ అందించి లేచాడు రవిచంద్ర. పరుగున వచ్చి గొడుగందించాడు కారు డ్రైవర్ సత్యం. గరుత్మంతుళ్ల తెల్లని ప్రీమియర్ పద్మిని విష్ణుమూర్తి రాక కోసం ఎదురుచూస్తున్నట్లుంది. రవిచంద్ర కారులో కూర్చోవడం ఆలస్యం. 5 నిమిషాలలో రాజభవనం ముందున్నాడు రవిచంద్ర. కారు ఆగిన శబ్దం విని అంతవరకు అనర్గళంగా వధువుల వివరాలు ఏకబిగిన చదివేస్తున్న రామశాస్త్రి అలియాస్ పెళ్లిళ్ల పేరయ్యను సంచి చేత పట్టుకొని గబగబా గొడుగందుకొని లేచి నిలబడ్డాడు. భవనం లోపలికి అడుగుపెట్టిన రవిచంద్ర మనసులో అంతవరకు తోట ప్రసాదించిన ప్రశాంతత స్థానంలో పెను తుఫాను రేగి మనసును కల్లోలపరిచింది. బురుకుటి ముడిచి తల్లివైపు చూశాడు. ఆవిడ తప్పు చేసినట్లుగా నేల చూపులు చూస్తుంది. రంజని ముఖంలో ఏ భావం లేదు, ఒక్క నిర్మలత్వం తప్ప. రామశాస్త్రి చల్లగా జారుకోబోయాడు రవిచంద్రకు వంగి వంగి నమస్కరిస్తూ. ఆగండి శాస్త్రి గారు, ఇదిగో మీ శ్రమకు ఈ 100 పుచ్చుకోండి. ఇంకెప్పుడు ఈ భవన ఛాయలకైనా రాకండి. మరోసారి పెళ్లి ప్రస్తావన తెస్తే ఆ పైన ఈ ఊరు మీది కాదనుకోండి. దాదాపు అరిచినట్లు గొంతు తీవ్రంగా పెంచి చెప్పాడు రవిచంద్ర. చిత్తం చిత్తం అని వంగి నంగిగా అంటూ బయటపడ్డాడు రామశాస్త్రి. రామశాస్త్రి నిష్క్రమించగానే తల్లివైపు తిరిగి, చూడమ్మా, నీవు పెద్దదానివి, నీకు చెప్పవలసిన వాణ్ణి కాను. తనయుడి దగ్గర మాటిమాటికి చెప్పించుకుంటున్నానన్న తపన నీకొద్దు. పిల్లల ముద్దు మాటల మాధుర్యం చవి చూడాలని పట్టుదలగా ఉంటే చెప్పు, ఎవరినైనా పెంచుకుందాం. విదేశీయులు సైతం మన దేశంలోని అనాథ శరణాలయాల నుండి పిల్లలను పెంపకానికి తీసుకెళ్తున్నారు. కాస్త విసుగు ధ్వనించినట్లు అనిపించినా విశాలినికి కొడుకు మాటలలో పరుషత్వమే కాస్త అధికంగా కనిపించింది. అందున పెంపకం అనగానే ఆవిడ రెండు చేతులతో చెవులు మూసుకుంది.
వాళ్ళు తీసుకుని వెళ్ళారు బాబు. కొని తీసుకెళ్తారు. మన ప్రతిష్ట గురించి పదే పదే పలవరించే నీకు అనాథ పిల్లల పెంపకంతో వంశం భ్రష్టమవుతుందన్న సంగతి తెలీదా? వంశానికి మచ్చ వస్తే సహించలేననేవాడివి. నీ నోట ఈ మాట రావడం కారణం బహుశా. రంజని వైపు చూస్తూ మిగిలిన మాటలు మింగేసింది విశాలిని. అవినీతి, అధర్మం వంశ ప్రతిష్టను దిగజారుస్తాయి. మనం పెంచుకునేది అభం శుభం ఎరగని పసిబిడ్డను. ఇందులో అవినీతి ఎక్కడా? అధర్మం ఎక్కడా? దయాగుణంతో ఒక బిడ్డను చేరదీయడం అప్రతిష్ట? రవిచంద్ర మొట్టమొదటిసారిగా తల్లిని ఎదురు ప్రశ్నించాడు. ఆవిడకు దుఃఖం, కోడలు ముందే చిన్నబోవటంతో శరీరమంతా సన్నని వణుకు ప్రారంభమై గోడకు చేరిగిల పడిపోయింది. అభం శుభం తెలియనివాడు కాదు, అశుభాన్ని తెచ్చే అనాథ. తల్లి తండ్రి ఎవరో, ఎక్కడి వారో, జాతి లేదు, కులం లేదు. ఆవిడ మనసు రవిచంద్ర మాటలతో వికలమైంది. రంజని పొడిగా దగ్గింది. ఆ దగ్గుకర్థం అత్తగారితో వాదన పెట్టుకోక భోజనానికి రమ్మని. భార్య మనసు నొప్పించలేక టేబుల్ దగ్గరకు నడిచాడు రవిచంద్ర. ప్లేట్లో చల్లని ఫ్రిడ్జ్లోని రవిచంద్రకిష్టమైన సపోటాలు చక్కగా ఒలిచి పెట్టున్నాయి. పుల్కా, సలాడ్ సరే సరి. రంజని తాను జతగా కూర్చునే లోపే నీళ్లు మాత్రం తాగి మేడపైకి వెళ్ళిపోయాడు రవిచంద్ర. రంజని వెంట నడిచింది. ఈ యాపిల్ జ్యూస్ అయినా తాగండి. బెడ్రూమ్లో ఉన్న ఫ్రిడ్జ్లో నుండి తీసి గ్లాసులో పోసిచ్చింది రంజని. నన్ను బలవంత పెట్టకు, అయినా మీరు చెప్పిందల్లా చేయాలా? గ్లాస్ విదిలించేశాడు రవిచంద్ర. అవాక్కై నిలబడిపోయింది రంజని. ఈ విసుగు విసుర్లు వెనక తన గొడ్రాలితనం కసాయి వేట్లా సలుపుతోంది రంజని మనసును. పనివాళ్ల కంట పడకుండా అక్కడే ఉన్న టవల్తో క్రిందపడ్డ జ్యూస్ అంతా తుడిచేసింది రంజని. కణతలు నొక్కుకుంటూ పడుకున్నాడు రవిచంద్ర. అనుకోనంత వరకు ఏదీ సమస్య కాదు, అనుకుంటే అన్ని సమస్యలే. నన్ను క్షమించండి, మెల్లగా అంది రంజని. ఆమె కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. సారీ రంజని, నువ్వే నన్ను క్షమించాలి. నా మనసేం బాగాలేదు. నువ్వు ఈ బంగారు పంజరంలో బందీవైనావు. నేను నీకు స్వేచ్ఛ ఇవ్వలేను. నీకై నువ్వు ఎగిరిపోలేవు. వర్షించబోతున్న మేఘాల కడ్డు వచ్చిన సూర్యుళ్లా రవిచంద్ర రంజని కన్నుల్లో నీరు జారనివ్వలేదు. తన కన్నుల్లోకి తదేకంగా చూస్తున్న రవిచంద్ర వైపు సాలోచనగా చూసింది రంజని. అత్తయ్య మాటలు నేను చిన్నప్పటి నుండి ఎరుగుదును. కానీ మీరిలా మాట్లాడటమేమన్నా భావ్యమా? అత్తయ్యే నన్ను ఇష్టపడి కోడలుగా చేసుకుంది. మరి ఈ మాటలకే నేను ఇల్లు విడిచి వెళ్ళిపోయేదాన్నైతే మన పెళ్లినాడు మన వంశ ప్రతిష్ట కాపాడుతానని చేసిన వాగ్దానం గాలిలో మాటవుతుంది. మీ ఆశయాన్ని అగౌరవపరచడం అంటే నన్ను నేను అవమానించుకున్నట్లే. అయినా అత్తయ్య అడిగిన దాంట్లో తప్పులేదు. తప్పు అన్న దగ్గర ఒత్తి పలికింది రంజని.
పక్కలోనే బాంబు పడ్డట్టుగా ఉలికి పడ్డాడు రవిచంద్ర. నీకేం పిచ్చి పట్టలేదు కదా? అమ్మ మీద కోపంతో శిక్ష నాకు వెయ్యకు. బాధతో నొచ్చుకున్నట్లు అతని ముఖమే చెప్తుంది. అపార్థం చేసుకోకండి. మీరు మీ అమ్మ చెప్పినట్లు చేస్తే ఆమెకే కాదు నాకు మేలు చేసిన వారవుతారు. గత చరిత్ర తిరగేయండి. సంతానం కోసం ఎందరూ రెండవ వివాహం చేసుకోవడం లేదు, మరెందరూ దత్తత చేసుకోలేదు. వంశం అడుగంటేటప్పుడు దత్తత మేలు. అది అసమ్మతమైనప్పుడు రక్తం పంచుకొని పుట్టే బిడ్డ కోసం మరో పెళ్లి చేసుకోవడం తప్పనిసరి. తన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్తూ గోడకున్న క్యాలెండర్లోని చిన్నారి బాబు చిత్రాన్ని అనాలోచితంగా చూసింది రంజని. ముద్దులు మూటగట్టే బాబు పాకుతూ దగ్గరకొస్తున్నట్లున్న చిత్రం. రంజని చూసిన దృశ్యాన్నే రవిచంద్ర చూస్తున్నాడు. అప్రయత్నంగా చిత్రంలోని బాబుకి ఓ గాలి ముద్దు విసిరాడు. వాతావరణం తేలిక పడినట్లయింది రంజనికి. చూసారా, మీకు పిల్లలంటే ఎంత ప్రేమో నాకు తెలీదనుకున్నారా? అందుకనే నా మాట మన్నించి అత్తయ్య చెప్పినట్లు చేయండి. ఈ రాజనిలయం అనామకుల పరం కాకూడదన్న మీ కల నిజం కావాలంటే మీరు మరో పెళ్లికి సిద్ధమవడం తప్ప మనకు వేరే గత్యంతరం లేదు. డాక్టర్ల చుట్టూ తిరిగాము, దేవుడా కరుణించలేదు. రంజని గొంతులో నిస్సహాయత తొంగి చూస్తుంది. ఆశ్చర్యపోవడం రవిచంద్ర వంతైంది. తననే ఆశ్చర్యంగా చూస్తున్న రవిచంద్ర కళ్లకు తన కన్నుల్లో కమ్ముకొస్తున్న కన్నీరు కారు మేఘాలై వర్షించకముందే ముఖాన్ని రెండు చేతులలో దాచుకుంది. రంజని, చూసావా నీ బేలతనం? నన్ను మభ్యపెట్టి నీ విరకాటంలో పడకు. లేని మేలు చేయబోయి నీ కీడు చేసుకునేవు హెచ్చరించినట్లే చెప్పాడు రవిచంద్ర. నా బాధ పిల్లలు లేరనే గాని మీకు మరో పెళ్లి అనుకుంటున్నందుకు కాదు. నేను నిండు మనసుతో అంగీకరిస్తున్నాను. తనకు మరో మనువు చేసి పిల్లలు నాడించాలనే వెర్రి ఇల్లాలి వైపు వెర్రిగా చూస్తుండిపోయాడు రవిచంద్ర. ఇదండి సి ఉమాదేవి గారు రాసిన శిలా పుష్పాలు నవల మొదటి భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.